హాయ్ అండి, అందరు నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా అప్డేట్ విషయానికి వస్తే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించిన hari hara veera mallu సినిమా hari hara veera mallu సినిమాను ఈ నెల ఇరవై నాలుగో తేదీ రిలీజ్ చేయడానికి మొత్తం సన్నద్ధం అయిపోయింది. డేట్ కూడా ఫిక్స్ చేశారు. అదేవిధంగా ట్రైలర్ కూడా రిలీజ్ అయిపోయింది. సో ఈ ట్రైలర్ని చూస్తే యూట్యూబ్లో ఇదే టాప్ ట్రెండింగ్లో నడుస్తుంది. అంటే అంత అద్భుతంగా మంచి ట్రెండింగ్లో నడుస్తున్న ట్రైలర్ ఇది. సో కాబట్టి ఈ సినిమాని ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే కండక్ట్ చేయాలని భావిస్తున్నారు. సో ఈ ఈవెంట్ను ఇరవై తారీఖున, ఈ నెల ఇరవై తారీఖున ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది అనుకుంటున్నారు. కాకపోతే ఈ ఈ ఈ ఈవెంట్ను ఇంతకుముందు అయితే హైదరాబాద్లో అనుకున్నారు. హైదరాబాద్లో ఒక స్టేడియంలో చేద్దామని అనుకున్నారు. కాకపోతే అక్కడ ప్రభుత్వం కొన్ని అంటే ఆ పర్మిషన్లు కొంచెం ఇబ్బంది అని చెప్పి ఆ తర్వాత ఇంకా వైజాగ్ని అయితే అనుకుంటున్నారు. సో ఇప్పుడు ఈ వై ఈ ఈవెంట్ అయితే ఖచ్చితంగా వైజాగ్ అనేది ఫైనల్ అయిపోయింది. సో వైజాగ్లోనే ఈ ఈవెంట్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు అనమాట, అంటే ఇరవై తేదీ. అంతేకాకుండా ఇంతకుముందు ఈ ఈవెంట్ను తిరుపతిలో అనుకున్నారు. తిరుపతిలో అంటే ఇంతకుముందు రిలీజ్ డేట్ కూడా వేరేగా ఉన్నింది, వేరే రిలీజ్ డేట్ ఉన్నింది. కాబట్టి ఈ ఈవెంట్ను తిరుపతిలో అక్కడ స్టేడియంలో శ్రీనివాస అంటే వెంకటేశ్వర స్టేడియంలో అక్కడ చేయాలనేసి అది అనుకున్నారు. కాకపోతే అప్పుడు అంటే డేటు రిలీజ్ డేటు పెండింగ్ అంటే వాయిదా పడడంతో దాన్ని ఇంకా ప్రయత్నం అది కూడా అయిపోయింది అనమాట. అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా చేయలేకపోయారు. కాబట్టి ఇప్పుడు పక్కాగా ఈ ఈవెంట్ అయితే వైజాగ్లో అయితే ఖచ్చితంగా జరగబోతుంది. ఇంకొక విషయం అంటే ఈ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా చీఫ్ గెస్ట్గా అయితే మన దర్శక దిగ్గజ దిగ్గజం ఎస్ఎస్ రాజమౌళి గారు అయితే ఈ సినిమాకి చీఫ్ గెస్ట్గా రాబోతున్నాడు అనేది ఒక న్యూస్ ఉందన్నమాట. సో న్యూస్ అది అఫీషియల్గా అయితే కాదు, కాకపోతే చాలా వరకు ఆమె ఆయనతో కొంచెం అప్రోచ్ అయ్యారని తెలుస్తోంది. కాకపోతే ఆయన ఖచ్చితంగా ఈ ఈవెంట్కు అటెండ్ అవుతారని కూడా సమాచారం ఉంది. కాకపోతే అఫీషియల్గా ఇంతవరకు అనౌన్స్ చేయలేదన్నమాట. సో ఈ సినిమా ఇంతవరకు అంటే ఇంతకుముందు ఇచ్చిన డేట్స్లలో రిలీజ్ కాకపోవడానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి. సో దానికి కారణం ముఖ్య కారణం ఏంటంటే ఇంకా విఎఫ్ఎక్స్ అనమాట. విఎఫ్ఎక్స్ పనులు అంటే గ్రాఫిక్స్. సినిమాలో యాక్చువల్గా ఇది ఒక పదహారవ శతాబ్దం కాలం నాటి సినిమా ఇది. ఆ రాజుల కాలము ఆ పక్క అట్లుంటుంది కదా, మొఘల్ చక్రవర్తి అలాంటి సందర్భం, అలాంటి సిచ్యువేషన్, అలాంటి అంటే పీరియాడిక్ మూవీ అనమాట. ఆ పీరియాడిక్ మూవీ సినిమాను అంటే ఇలాంటి సినిమాలను షూట్ చేసేటప్పుడు అప్పుడున్న పరిస్థితులను క్రియేట్ చేయాలి. అప్పుడు ఏ విధంగా ఉండేటివి, అప్పుడు ఆ భవనాలు కానీ, అప్పుడు పరిస్థితులు కానీ, అప్పుడు ఏ విధంగా ఉండేటివో ఆ పరిస్థితులను కరెక్ట్గా క్రియేట్ చేసి అప్పుడు సినిమా మేకింగ్ చేస్తేనే ఆ సినిమాకు ఒక విలువ ఉంటుంది అనమాట. అంటే చూడడానికి బాగుంటుంది. కాకపోతే అది పనికిరాదు. సో కాబట్టి ఈ సినిమాకు అప్పుడున్న పరిస్థితులు పదహారవ శతాబ్దం నాటిలో అప్పుడు ఏ విధంగా అయితే ఉన్నాయో ఆ విధంగా అలాంటి పరిస్థితులు అయితే క్రియేట్ చేశారు. క్రియేట్ చేయడం వల్ల అంటే కొంతవరకు క్రియేట్ చేస్తారు, మిగతా సగం భాగం అదే విఎఫ్ఎక్స్ అనమాట. విఎఫ్ఎక్స్ ద్వారాను ఈ గ్రాఫిక్స్ ద్వారా అనమాట ఈ సగ భాగాన్ని అలా క్రియేట్ చేస్తారు. ఆ విధంగా క్రియేట్ చేసి ఇంకా షూట్ చేయడం జరుగుతుంది.
సో ఆ విధంగా అందుకనేసి ఇంతకుముందు ఇచ్చిన రిలీజ్ డేట్ కూడా అది ముందుకు రాలేకపోయింది. ఎందుకంటే ఇలాంటి పెండింగ్ వర్క్స్ అనమాట. అంటే గ్రాఫిక్స్ ఇదంతా ఇంకా చాలా రోజుల తర్వాత. ఇది చెప్పాలంటే భారీ బడ్జెట్ మూవీ, భారీ బడ్జెట్ మూవీ అదే కాకుండా పాన్ ఇండియా మూవీ. అంటే పవన్ కళ్యాణ్ కెరీర్లో ఇంతవరకు ఒక పాన్ ఇండియా మూవీ అయితే చేయలేదన్నమాట. ఇదే మొట్టమొదటిసారిగా ఈ పాన్ ఇండియా మూవీగా చేయడం hari hara veera mallu. సో కాబట్టి ఈ సినిమాని అత్యంత భారీగా అంటే విజువల్గా కూడా అద్భుతంగా ఉండాలి. కొన్ని విజువల్ అంటే ఈ సినిమాలు అంటే ఇలాంటి పీరియాడిక్ మూవీల్లో విజువలైజేషన్ అంటే చాలా అద్భుతంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి మన బాహుబలి సినిమా చూసుకుంటే అందులో కథ కథతో పాటు విజువలైజేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ విధంగా ఈ సినిమాని కూడా ఇట్లా విజువల్గా ఒక ఆడియన్స్ ఒక ఒక పండగలా కనిపించాలి, ఒక చూడడానికి కూడా అద్భుతంగా అనిపించాలి. అందుకని ఈ విజువల్ వర్క్ అంటే విఎఫ్ఎక్స్ వర్క్ ఇదంతా పెండింగ్ ఉండడం వల్ల ఇంతకుముందు అయితే రిలీజ్ అనుకున్న డేట్కి అయితే రిలీజ్ అవ్వలేదు. సో ఇప్పుడైతే ఇరవై నాలుగు తేదీని చెప్పేశారు. ఇంకా దీని మొత్తం సన్నాహాలు జరిగిపోయింది, రాబోతుందన్నమాట. కాకపోతే ఈ సినిమాని డైరెక్ట్ చేసింది అయితే విజయ్ కృష్ణ, జ్యోతి కృష్ణ అంటే ఆయన కొడుకు ఏఎం రత్నం ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో ఆయన కొడుకు అనమాట. సో కాకపోతే క్రిష్ గారు ఈ సినిమాని సగానికి పైన షూట్ చేశారు. యాక్చువల్గా సగానికి పైన ఆయన షూట్ చేస్తే తర్వాత మళ్ళీ పరిస్థితుల వల్ల సినిమా వాయిదా పడ్డము, అంటే షూటింగ్ కూడా డిలే అవ్వడము, ఇలా ఎక్కువ టైం తీసుకోవడంతో క్రిష్ అయితే ఈ సిరీ ఈ ప్రాజెక్ట్ నుంచి వెళ్ళిపోయారు అనమాట. వెళ్ళిపోయి ఆయన వేరే ప్రాజెక్ట్కి టేకప్ చేశారు. అది అనుష్క చేసిన ఘాటి ఘాటి మూవీని ఆయన టేకప్ చేశారు. ఆ సినిమా కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఆ తర్వాత జ్యోతికృష్ణ అంటే ఆయన ఏఎం రత్నం ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో అతని కొడుకే జ్యోతికృష్ణ ఈ సినిమాని టేకప్ చేశారు. టేకప్ చేసి ఆయన కూడా చాలా అద్భుతంగానే ఏమాత్రం అటు ఇటు కాకుండా అద్భుతంగానే చేశారు. ఇంకా మొన్న అది ట్రైలర్ అది చూసినప్పుడైతే కూడా అద్భుతంగా చాలా గ్రాఫిక్స్ వర్క్ కానీ ప్రతిదీ చాలా సూపర్గా చూడడానికి చాలా అద్భుతంగా ఉందన్నమాట. సో కాబట్టి ఈ సినిమా అయితే అన్ని హంగులు చేసుకొని ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయి అనమాట. సో ఈ నెల ఇరవై నాలుగో తేదీన థియేటర్లలో రాబోతుంది. సో మనము ఇంకా ఇరవై నాలుగో తేదీ వరకు వెయిట్ చేయాల్సి ఉంది. కాకపోతే వైజాగ్లో జరిగే రేపు ఇరవై తారీఖున ప్రీ రిలీజ్ ఈవెంట్కి అది కూడా ఇంకా అద్భుతమైన సక్సెస్ అయిపోతుంది అనమాట. అక్కడ చేస్తారు కాబట్టి అభిమానులు ఇంకా పవన్ కళ్యాణ్ని తెర మీద చూడాలని చాలా చాలా రోజులైంది యాక్చువల్గా ఆయన చూసి అభిమానులు అయితే ఉర్రూతలాగుతున్నారనమాట. సో అందుకే ఎప్పుడెప్పుడు చూస్తామా మా అభిమాని నటునని ఆ విధంగా ఉందన్నమాట. సో ఇంకా డేట్ అయితే దగ్గర పడిపోయింది. ఇంకా ఇంకా కొద్ది రోజుల్లోనే మన ముందుకు రాబోతున్నాడు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేయండి. నమస్తే.